నిజామాబాద్ పట్టణము. నా యొక్క చదువు బిఏ ఎల్ఎల్బి. మాజీ కౌన్సిలర్గా నిజామాబాద్ పట్టణంలో చేశాము. నిజామాబాద్ పట్టణంలో హై స్కూల్ చదువుతున్నప్పటి నుంచి విద్యార్థి సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. నిజామాబాద్ పట్టణంలో జిల్లా కేంద్రం నడిబొడ్డున ఉన్నటువంటి ఖలీల్వాడి గ్రౌండ్ అనేటువంటి స్థలాన్ని అప్పట్లో నేను 15 సంవత్సరాలు ఉన్నప్పుడు దాన్ని ప్రభుత్వం ప్లాట్లు చేసి వ్యాపారులకు అమ్మాలని చూస్తున్నప్పుడు దానికి వ్యతిరేకంగా ఒక సంవత్సరం పాటు పోరాటం చేశాం విద్యార్థి కార్యాచరణ కమిటీ కన్వీనర్గా. ఆ తదుపరి ఎన్నో సమస్యల్ని ప్రజల కోసము ప్రజా సమస్యల మీద పోరాటం జరిగింది. ఆ క్రమంలోనే నిజామాబాద్లో ఇండిపెండెంట్గా మాజీ కౌన్సిలర్గా పోటీ చేసి స్వతంత్ర కౌన్సిలర్గా గెలిచి నిరుపేద గుడిసెవాసుల కోసము 5 రోజులు మున్సిపాలిటీ ముందు జిల్లా కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్ష చేసి 1800 మంది నిరుపేదలకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ప్రభుత్వం దిగి వచ్చేటట్లు పోరాటం చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ విధంగా పట్టణంలో ఫుట్పాత్ పేదల చిన్న వ్యాపారుల కోసం కానివ్వండి, అదేవిధంగా గూడ్స్ షెడ్ ఆటో యూనియన్ కోసం కానివ్వండి, అదేవిధంగా నిజామాబాద్ పట్టణం రెండుగా చీలి విడిపోయిపోతే దాన్ని కలపనీకి, రెండు భాగాల్ని కలపనీకి ఫ్లై ఓవర్స్ కోసము ఓవర్ బ్రిడ్జి కార్యాచరణ యాక్షన్ కమిటీ కన్వీనర్గా పోరాటం చేసి ఓవర్ బ్రిడ్జిని కూడా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ పట్టణంలో మెడికల్ కాలేజీ కోసం కొట్లాడి మెడికల్ కాలేజీ రావడానికి ఖలీల్వాడి గ్రౌండ్లో హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రులు 7 అంతస్తులతో నిర్మాణం జరిగి పాత హాస్పిటల్ దాని పక్కనే మెడికల్ కాలేజీ రావడానికి ఈ విధంగా ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ఈరోజు.